Delhi liquor case C B I charge పై ట్రయల్ కోర్టులో విచారణ జరిగింది. Liquor case C B I charge sheet పై తదుపరి విచారణను సెప్టెంబర్ పదకొండుకు న్యాయమూర్తి కావేరీ బవేజా వాయిదా వేశారు. ట్రయల్ కోర్టు విచారణకు ఎమ్మెల్సీ కవిత, మనీష్ సిసోడియా, ఇతర నిందితులు వర్చువల్ గా హాజరయ్యారు. సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో కొన్ని డాక్యుమెంట్స్ ఫేర్ లేవని, కోర్టు రికార్డుల నుంచి బెస్ట్ క్వాలిటీగా ఉన్న డాక్యుమెంట్స్ డిఫెన్స్ లాయర్లకు ఇవ్వాలని నిందితుల తరపు న్యాయవాదులు కోరారు. డిఫెన్స్ లాయర్లు అడుగుతున్న డాక్యుమెంట్స్ ను సెప్టెంబర్ నాలుగు లోపు అందజేయాలని న్యాయమూర్తి ఆదేశించారు. విచారణ అనంతరం కవిత, కేటీఆర్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరి వెళ్లేందుకు సిద్ధమయ్యారు.